ఇంటికి వెళ్దామని బయలుదేరుతుంది. పైన నల్లగా పట్టుకొచ్చి మంచు మంచు కాదు, ఓ మబ్బు మబ్బు దెబ్బకి భయం వేసి ఆడ ఒడ్డు ఆడ లాగి గుట్టలు లాగి ఇదిగో మళ్ళీ ఆడ ఒడ్డు ఒక యాభై బస్తాలు ఉంటే ఆడ గుట్ట చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి తిండికి తీసుకున్న గింజలు మళ్ళీ వీటిని కుప్పలాక్కున్న కుప్పలాక్కొని పట్ట కప్పుకొని ఇదిగో జాగ్రత్త చేసుకున్నా. ఏం చేస్తా ఇయ్యక తిండికి మనకి, అందుకని ముందు జాగ్రత్త చేసుకున్నాము. ఏమో మెరకమని ఉండి కాకపోతే పొలంలో ఉండి పడితే భయం వేసి ఆడికి వడ్డాలు లాగి ఒడ్డు మొత్తం మా మామయ్య నువ్వు లాగాల్సింది ఒడ్డు మొత్తం అన్నాం. మధ్యాహ్నం ఇది మొత్తం తిరిగి సరిపోయింది. టాటా దగ్గర ఇక్కడ ఉండి వెళ్ళాటగా కాళ్ళు ఎదుర్కొని బయలుదేరదాం అనుకున్నా. కర్మజీడి నల్ల మబ్బు పట్టుకొచ్చి గాలి దోలతా భయం వేస్తుంది. అసలు ఒడ్డు మొత్తం ఆరబోస్తుండే. ఆయన గబాలన చినుకులు పడ్డాయి అంటే పాడైపోతాయి ఒడ్డు కూడా అక్కడికి అని గబగబాలను ఒడ్డు మొత్తం కుప్పలాగేసి ఇక్కడికొచ్చి ఈ కుప్పలాగాను ఫ్రెండ్స్. చూడండి అసలు ఏదో గొడ్డు ఉందని వేసుకోమన్నాం అనుకో, వేసుకున్నాడు కోసుకుంటే బాధ లేదు. చూడండి ఊరకి ఇచ్చిన దాన్ని కోసుకెళ్తా కూడా బాధపడుతున్నారు, ఇచ్చేవాడు కూడా ఊరకని. దీనివల్ల చేను చాలా చండాలం అయిపోతుంది. చేను కట్ట రావాలన్నా ఇబ్బంది పడిపోతుంది. ఏంటంటే పురుగు బుట్ట ఉంటాయి అని ఫ్రెండ్స్. అది మనం ఊరకి ఇచ్చినా కానీ కోసుకొని వెళ్ళి వేసుకునే స్థితి కూడా లేదు మేత. చూడండి ఎలా ఉంది ఇదని దరికి కనీసం రెండు మూడు గొడ్డు బతుకుతాయి. ఇటు కోత అయిపోయి అటు వస్తుంది, అటు అయిపోయి ఇటు వస్తుంది. కోసుకొని కోసుకుంటారు అట్టే వదిలేస్తున్నారు. ఎన్ని చెప్పాంలే కానీ ఈసారి ఎట్టకటి ఈ రెండు నెలలు నెక్స్ట్ మొత్తం లోటోమీటర్ వేయించేసి మినుం జల్లేసేస్తా ఫ్రెండ్స్. బాయ్.